గ్రామీణ స్థాయిలో చిన్న సన్నకారు రైతులకు జీవన ఉపాధి కల్పించటంలో పశువులు కీలక పాత్ర పోషిస్తాయి. చాలా మంది రైతులు పంటలతో పాటు పాడి పశువులను పెంచుతూ ఆర్థిక అభివృద్ధి సాధిస్తుంటారు. ఈ మధ్యకాలంలో యువతరం సైతం పాడి రంగాన్ని ఉపాధి మార్గంగా ఎంచుకుంటూ ముందుకు సాగుతున్నారు. అయితే సీజనల్ వారీగా వచ్చే మార్పుల వల్ల పశువుల పెంపకంపై సరైన అవగాహన లేక చాలా మంది రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో చలికాలం వచ్చేసింది. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడుతున్నాయి. వాతావరణంలోనూ అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో చలికాలంలో పాడి పశువులు, జీవాల పెంపకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వరంగల్ జిల్లా పశు సంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్ గారితో మా ప్రతినిధి రంగనాథ్ ముఖాముఖిని ఇప్పుడు చూసేద్దాం పదండి.
అసలు ఈ చలికాలంలో పశువులు నిర్వహణ, పశువు నిర్వహణ ఏ విధంగా ఉండాలి, పశువుల పెంపకంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనతో మాట్లాడడానికి పశుసంవర్ధక శాఖ ఏడీ డాక్టర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడుతున్నాం. సార్ నమస్తే. యాక్చువల్గా ఈ చలికాలంలో పశువులకు సంబంధించినంత వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి పశువుల నిర్వహణలో?
చలికాలంలో, పూర్తి చలికాలంలో అంటే డిసెంబర్లో మాత్రమే పశువులు ఇబ్బంది పడతాయి. కానీ యాక్చువల్గా మిగతా రెండు కాలాలతో పో పోలిస్తే చలికాలంలో ఒక విధంగా పశువులు ఆరోగ్యంగా ఉంటాయని ఉంటాయని చెప్పాలి. ఈవెన్ ఈవెన్ బర్డ్స్ విషయానికి వచ్చినా కూడా, అంటే పౌల్ట్రీ విషయానికి వచ్చినా కూడా మోర్టాలిటీ తక్కువ ఉంటుంది, ఎగ్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది. అండ్ మిగతా పశువుల విషయానికి వస్తే ఒక్క డిసెంబర్లో మాత్రమే బాగా చలి ఉన్నప్పుడు మాత్రమే పాడి పశువులు అంటే పాలిచ్చే పశువులు కొన్ని ఇబ్బందులకు గురి కావచ్చు. తర్వాత ఒకటి ఇంకొకటి ఏంటంటే దూడలు, మెయిన్గా దూడలు ఒక అంతకు ముందు ఒక మంత్ ముందు పుట్టిన దూడలు అవి చలికి ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ డిఫ్తీరియా రోగానికి లోను కావచ్చు. అట్లనే పెద్ద పశువులు కూడా కొంచెం ఎక్కువ చలి ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా ప్రొడక్షన్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది.
సో అంటే యాక్చువల్గా ఈ చలికాలంలో ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి వాటిని ప్రొటెక్ట్ చేయడానికి?
మామూలుగా మిగతా రోగాలన్నీ కూడా ఎక్కువగా వర్షాకాలంలోనే బాగుంటాయి. ఎండాకాలంలో కూడా ప్రొడక్షన్ సంబంధించిన లాసెస్ ఉంటాయి. కాకపోతే చలికాలంలో రాకుండా చిన్న పశువుల్లో అయితే బీటీ వ్యాక్సినేషను అంటే బ్లూ టంగ్ వ్యాక్సినేషను, నీలి నాలుక వ్యాధి వ్యాక్సినేషన్ ఒకటి తీసుకోవాలి. తర్వాత పీపీఆర్, ఇవన్నీ కూడా చిన్న పశువుల్లో అంటే సన్నజీవాలు అంటే గొర్రెలు మేకలు అంటాం, సన్నజీవాలకి అవి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక పెద్ద పశువుల విషయానికి వస్తే వాటి వ్యాక్సినేషన్స్ అన్నీ కూడా మే నెల నుంచి స్టార్ట్ అయ్యి జూన్ జూలై వరకు దాదాపు కంప్లీట్ అయిపోతాయి. కాకపోతే కొంచెం లేటుగా ఈనిన పశువులు కనుక ఉన్నట్టయితే, అంటే మామూలుగా ఈనడం అనేది జూన్ నెల స్టార్ట్ అయ్యి జూలై దాదాపు దసరా వరకు అన్నీ సెవెంటీ నైన్ ఎయిటీ పర్సెంట్ వరకు ఈనిపోతాయి. ఇంకా కొన్ని లేటుగా ఈనిన పశువులు మాత్రం చలికాలంలో ఈనినట్టయితే కొద్దిగా ఈ తన్ను కుదురు అంటే పా పా పాల పొదుగు ఎఫెక్ట్ అయ్యే మ్యాస్టైటిస్ రోగం కొన్ని రావచ్చు. అట్లా అదే కాకుండా మిగతా పశువులకి, అంటే లేటుగా అయిన పశువులు కాకుండా మిగతా పశువులు కూడా బాగా చలి ఎక్కువై మనకు ఎట్లా అయితే పెదాలు పగులుతాయో వాటిలో కూడా సున్నితమైన భాగాలైన టీట్స్ అవన్నీ కూడా కొంచెం పగిలే అవకాశం ఉంటుంది. సో అట్లాంటప్పుడు అది ఎక్కువ కాకుండా మామూలుగా బోరోలిన్ మనం ఎట్లా అయితే వాడతామో బో బోరిక్ యాసిడ్ ఆయింట్మెంట్ కానీ, లేకపోతే కొంతమంది రైతులు యాంత్రికంగా ఆ వెన్న తీసి ఆ వెన్ననే పూస్తూ ఉంటారు. సో అట్లాంటి టీట్ క్రాక్స్ అనేవి చలికాలంలో వస్తాయి. అది ఈ రకంగా మనం మేనేజ్ చేసుకోవచ్చు.
సో అంటే యాక్చువల్గా ఈ సంరక్షణ విషయంలో దాణాకు సంబంధించినంత వరకు, పశువులకు దాణాకు సంబంధించిన మిగతా కాలాలతో పోలిస్తే చలికాలం ఎటువంటి దాణా ఎక్కువ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది? వాటికి సంబంధించినంత వరకు అసలు మీరు ఎట్లా సజెస్ట్ చేస్తారు?
యాక్చువల్గా చలికాలంలో లూసన్ అనే పశుగ్రాసాన్ని విత్తే కాలం ఇది. అక్టోబర్ ఈ టైంలోనే మనం వేసుకుంటాం. లూసన్ ఈ టైంలో కాకుండా వేరే టైంలో వేసినట్టయితే అవి మొలకల్లో ఉన్నప్పుడు మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పెంచుకోవచ్చు. దానా విషయానికి వస్తే చలికాలంలో మామూలుగా మొక్కజొన్న జాతికి సంబంధించిన మొక్కజొన్న కానీ, లేకపోతే ఏపీబిఎన్, లేకపోతే సూపర్ నేపియర్ ఇట్లాంటివి చాఫు అది. ఆ తర్వాత ఎండుమేత. చలికాలంలో ఒకటేంటంటే మీరు అన్నది కరెక్టేనండి, ఏంటంటే ఎండుమేత ఎక్కువ కన్జ్యూమ్ చేస్తే వాటి బాడీ హీట్ మెయింటైన్ అవుతుంది అనమాట. దీనికి ఆపోజిట్గా మనం ఎండాకాలంలో ఎక్కువ పచ్చిమేత నైట్ పూట అంటే కొంచెం చల్లగా ఉన్నప్పుడు ఎండుమేత వేస్తాము. దానికి రివర్స్గా కనుక చలికాలంలో చలి ఎక్కువ ఉన్నప్పుడు ఎండుమేత ఎక్కువ వేసి పచ్చిమేత కొంత తగ్గించవచ్చు. దానాలు మాత్రం వాటి ఉత్పత్తిని బట్టి, అంటే ఒక నాలుగు లీటర్లు ఇచ్చే పశువు అయితే రెండు కిలోల దానా, ఆరు ఏడు ఎనిమిది లీటర్లు ఇచ్చే పశువు అయితే నాలుగు కిలోల దానా, అంటే పొద్దున రెండు కిలోలు సాయంత్రం రెండు కిలోలు చొప్పున పెట్టుకున్నట్టయితే బాగుంటుంది.
జీవాల్లోనే సజీవాల్లోనే ఎక్కువగా జీర్ణ వ్యవస్థలో కొంత ప్రాబ్లం ఉంటుంది. చలికాలం అన్నప్పుడే ఆ కొంత జీర్ణ ప్రక్రియ కొంత ఇబ్బంది ఉంటుంది. అటువంటి సిచ్యువేషన్స్ ఏమన్నా ఉంటాయా? వాటికి సంబంధించినంత వరకు ఏమన్నా ప్రికాషన్స్ తీసుకోవాలా? వాటికి ఎట్లా ఉండాలి?
అట్లాంటిది అంటే చలికాలంలో పశువుల జీర్ణ వ్యవస్థ ఎఫెక్ట్ అవుతుంది అన్నట్టు ఏమి ఉండదండి. జనరల్గా ఈ ఎక్కువ శాకాహారమే తీసుకుంటాయి కాబట్టి పెద్దగా వాటి ఏమి ఉండదు. గడ్డి గాదం తింటుంది, దాంట్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి జీర్ణ వ్యవస్థ కూడా ఎప్పుడూ బాగానే ఉంటుంది. అన్యూజువల్గా ఏమన్నా చేతి మేతలో మనిషి పెట్టే చేతి మేతలో మార్పు అయినప్పుడే వస్తాయి కానీ మా న్యాచురల్గా బయట తిరిగే పశువులకి ఇట్లాంటి జీర్ణ జీర్ణానికి సంబంధించిన వాటికి ఏమి ఉండవు.
సో అంటే వీళ్ళు మే ఎవరైతే ఈ పశువులు మేపే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, వాళ్ళు యాక్చువల్గా ఈ టైంలో వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చలికాలంలో జనరల్గా ఈ సన్నజీవాలు సాధేవాళ్ళు ఏంటంటే న్యాచురల్గానే మామూలుగా చలికి సంబంధించిన మంచు బిందువులు ఈ ఆకుల మీద ఉన్నప్పుడు తీసుకెళ్ళరు జనరల్గానే. వాళ్ళకు అది సనాతనమైన నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఏంటంటే ఆ ఆకుల మీద నీళ్లు ఉన్నట్టయితే వాటిలలో కొన్ని రకాల ఈ నట్టలకు సంబంధించిన అవి ఉండే అవకాశం ఉంటుంది. నట్టలకు సంబంధించిన దశలు ఒకటి అర ఉండే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా లేటుగా తీసుకెళ్తారు జనరల్గా, వాళ్ళకు కూడా అది ఐడియా ఉంటుంది. లేటుగా అంటే మామూలుగా అదర్ టైమ్స్లో నైన్కి తొమ్ తొమ్మిదికి పదికి మంద లేపితే ఈ చలికాలంలో కొంచెం ఎండ ఎక్కి కొంచెం వెచ్చదనం వచ్చిన తర్వాత పది పదకొండు ఆ ప్రాంతంలో ఒక రెండు గంటలు లేటుగా తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తారనమాట. మరీ పొద్దున ఎయిట్ నైన్ ఆ ప్రాంతంలో తీసుకెళ్ళినట్టయితే పచ్చి పచ్చిదనము, తర్వాత గడ్డి మీద నీళ్లు అవి ఉండి ఈ నట్టలకు సంబంధించిన దశలు యాక్టివ్గా ఉండే అవకాశం ఉంటుంది. అవి పోయిన తర్వాతనే తీసుకుంటే బాగుంటుంది అన్నమాట.
సో అంటే ఇప్పుడు ఎటువంటి డిసీజెస్ వస్తాయి అసలు ఈ పీరియడ్లో?
ఈ పీరియడ్లో జనరల్గా నేను ఇంతకుముందు చెప్పినట్టు చలికాలంలో పశువులకి మనుషులకి అని <laughs> కూడా రోగాలు తక్కువ వస్తాయి. కొద్దిగా ఈ చలి ఎక్కువ ఉన్న టైంలో దూడలలో న్యూమోనియా వచ్చే అవకాశం ఉంటుంది. అది డిసెంబర్ నవంబర్ చివరిలో డిసెంబర్ బాగా ఉన్నప్పుడు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే డిసీజెస్ అనే విషయం కాకుండా ఇంకొకటి ముర్రా పశువులలో, నల్లజాతి పశువుల్లో అంటే బఫలోస్లో ఎక్కువగా ఎదకొచ్చే కాలం ఇది. దీన్ని రైతు సోదరులు బాగా వినియోగించుకోవాలి. ఎప్పుడు ఆ సంవత్సర కాలంలో ఎప్పుడు ఎదకు రాని పశువులు కూడా ఈ నవంబర్ డిసెంబర్లో ఎదకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఎద లక్షణాలు రైతులకు బాగా తెలుసుకొని ఉండాలి. ముఖ్యంగా తెల్ల పశువులు అయితే తెలుస్తాయి మనకు. అంటే తెల్ల పశువులు ఎదకొచ్చినప్పుడు ఒకదాని మీద ఇంకొకటి చేయడం, అరవడం ఇట్లాంటివి బాగా ఉంటాయి. నాటు నల్లజాతి పశువుల్లో కూడా ఈ లక్షణాలు కనబడతాయి, కొంత ఎంతో కొంత లక్షణాలు కనబడతాయి ఎద లక్షణాలు. ఆ ముర్రా జాతికి సంబంధించిన పశువులు అయితే అవి ఎటువంటి ఎద లక్షణాలని చూపవు. దాన్ని మూగ ఎద అని కూడా అంటారు. ముర్రా జాతి పశువుల్లో ఎద వచ్చినప్పుడు మూగ ఎద అంటే అరవవు, అవి మామూలు నాటు పశువుల్లాగా అరవవు, ఆవుల్లాగా అరవవు. కాబట్టి ఈ మూగ ఎదను గుర్తుపట్టాలంటే బాగా చలి ఉన్న టైంలో కంపల్సరీగా పశువులు పశువుల్ని గమనించాలి రైతు సోదరులు. డైరీ ఫారాల్లో ఉన్నట్టయితే అప్పుడు పడుకొని ఉండంగానే వాటి మానంలోంచి తెల్ల తీగ వచ్చినప్పుడు అది ఎదకొచ్చినట్టు గ్రహించి దగ్గరలో ఉన్న గోపాలమిత్రకు కానీ లేకపోతే మా యానిమల్ హస్బెండరీ సెంటర్స్ కానీ తీసుకెళ్ళినట్టయితే అది ఎదసూది అనేది అంటే కృత్రిమ గర్భోత్పత్తి అనేది జరుగుతుంది. ముఖ్యంగా రైతు సోదరులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం ఏంటంటే అంటే మా పశువుకు సంబంధించిన రిప్రొడక్షన్ ఆస్పెక్ట్స్లో ఈ తెల్ల నల్ల పశువుల్ని ఈ టైంలో కట్టించుకోవాలి. జనరల్గా కూడా జూన్ జూలైలో ఈనతాయి. ఈనిన తర్వాత ఒక రెండు మూడు నెలలు దాని గర్భకోశం దగ్గర రావడానికి టైం పడుతుంది. చలి బాగా ఉన్నప్పుడు ఈ సీజనల్ బ్రీడర్స్ అంటాం బఫెలోస్ని, చలి బాగా ఉన్నప్పుడు నవంబర్ డిసెంబర్ నెలలో మాత్రం ఇది కట్టించుకోవాలి.
సో అంటే ప్రొడక్షన్ లైన్లోకి వచ్చినప్పుడు ఈ మూడు కాలాల్లో సమానంగా ఉంటుందా? ఏమైనా అంటే చలిలో ఏమైనా తగ్గే అవకాశాలు ఉంటాయా? వాటిని పెంచుకోవడానికి ఏమైనా చేయాలా?
సో విపరీతమైన చలి ఉన్న డిసెంబర్ నెలలో తగ్గే అవకాశం ఉంటుంది. అట్లాగే విపరీతమైన వేడి ఉన్న మే నెలలో తగ్గే అవకాశం ఉంటుంది. ఈ రెండు కూడా మా పశువు ఎండ వేడి ఉన్నప్పుడు తన బాడీని కూల్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అట్లనే చలి బాగా ఉన్నప్పుడు వెచ్చ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కొద్దిగా ఎనర్జీ వేస్ట్ అవుతుంది. దానివల్ల కొంత దానికి సంబంధించినంత వరకు కొద్దిగా ప్రొడక్షన్ లాసెస్ ఉంటాయి. చలికాలంలో అయితే మరి ఆరు బయట కాకుండా వెచ్చగా ఉన్న దొడ్లో కానీ, మరీ ఎక్కువగా చలి ఉన్నప్పుడు ఉత్తరాదిలో మాదిరిగా గోనె పట్టాలు లేకపోతే చెద్దర్లు అట్లాంటివి కూడా కప్పుకోవచ్చు.
సో అంటే ఆ షెడ్స్కి సంబంధించినంత వరకు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
షెడ్స్ అంటే మామూలుగా ఆరు బయటే ఆరు బయట కట్టేసే అలవాటు ఉన్న రైతులైతే కొట్టంలోకి తీసుకోవాల్సి వస్తుంది. దూడలు మాత్రం కంపల్సరీ డిసెంబర్ నెలల్లో ఇంట్లోనే వెచ్చగా ఉండేటట్టు చేసుకోవాలి. ఆ ఎండుగడ్డ మీద పడుకోబెట్టడం కానీ, అంటే జంప్ గోనె సంచి లాంటివి వేసి పడుకోబెట్టడం కానీ ముఖ్యంగా దూడల్ని చేయాల్సి ఉంటుంది. ఆరు బయట ఉన్నట్టయితే డిఫ్తీరియా, న్యూమోనియా ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది.
ఇది మొత్తంగా డాక్టర్ శ్రీనివాస్ చెప్తున్నారు. మొత్తం మీద పశు సంరక్షణ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పశు సంరక్షణకు సంబంధించినంత వరకు చలికాలం ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి, రైతులకు సంబంధించినంత వరకు ఎప్పటికప్పుడు అటు గోపాలమిత్ర ఇటు పశుసంవర్ధక శాఖకు సంబంధించిన సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటారు. ఎక్కడ ఎటువంటి చిన్న ఇబ్బంది తలెత్తినా ఇమీడియట్గా తమను సంప్రదించాలని డాక్టర్ శ్రీనివాస్ చెప్తున్నారు. రాజ్ కుమార్తో రంగనాథ్, hmtv, Warangal.